హలో ఎవ్రీవన్, నమస్తే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి నేను ముంబై హైవేకి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ని విజిట్ చేయడానికి నా ఫస్ట్ కస్టమర్తో వచ్చానండి. After starting my channel. So ఈరోజు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి నిమ్స్ ఉంది కదా, నిమ్స్ అనౌన్స్మెంట్ అయింది కదండి. 13,000 ఎకర్స్ ప్లేస్లో మనకి చాలా నెంబర్ ఆఫ్ కంపెనీతో టుగెదర్ వస్తున్నటువంటి నిమ్స్కి చాలా దగ్గరలో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాజెక్ట్లో ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి గజం 5,000లో ఉంది. ఇది కూడా మనకి ఎర్లీ బర్డ్ ఆఫర్ అనమాట. ఇంకొక 4-5 రోజుల వరకే ఈ ఆఫర్ అనేది ఉందండి. సో ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను ఇంకొక వీడియో ఇస్తాను. జస్ట్ మీకు విష్ చేసి ఈ ప్రాజెక్ట్ గురించిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేశాను. ఒకవేళ దీని గురించి మరిన్ని వివరాలు నేను వీడియో చేయకముందే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఒకసారి నన్ను కాంటాక్ట్ చేయండి.
కంగ్రాచులేషన్స్ షర్మిల గారు. తను వచ్చేసి వాళ్ళ అమ్మాయి కోసం బుక్ చేశారండి. ఈ అమ్మాయే Mounika. Congratulations and all the best, ma'am.